Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం అయింది. ఏడాది కాలం అయిన సందర్భంగా కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు అమలు చేసిందా, ఇచ్చిన హామీల్లో ఎన్ని హామీలు అమలు చేసింది, ఇంకా ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనే దాని మీద చర్చ జరుగుతూ ఉంది. అయితే ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలేంటి, ఫెయిల్యూర్స్ ఏంటి అనే దాని మీద కూడా చర్చ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇక ఏడాది పూర్తయింది కాబట్టి ఫీడ్బ్యాక్ కూడా ప్రభుత్వం ఆల్రెడీ తీసుకుంది. దాదాపు ఇరవై లక్షల మంది ఫోన్ కాల్స్ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుంది ప్రభుత్వం. యాభై ఆరు శాతం మంది ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు. మరో నలభై నాలుగు శాతం మంది పథకాలు రావడం లేదనే అసంతృప్తితో ఉన్నారు. అయితే పన్నెండో తేదీ అమ్మఒడి, అన్నదాత సుఖీభవ మరో రెండు పథకాలకు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నిధులు ప్రజల ఖాతాలు, లబ్ధిదారుల ఖాతాల్లో పడే అవకాశం ఉంది. ఆ తర్వాత కూడా ప్రభుత్వం ఫీడ్బ్యాక్ తీసుకోబోతా ఉంది. ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ అమలు చేశారు. ఎన్నికలకు ముందు ఎలా ఏదైతే హామీ ఇచ్చారో నాలుగు వేల పెన్షన్ అధికారంలోకి రాగానే ఫస్ట్ ఫస్ట్ అమలు చేసిన పథకం అదే. బకాయిలతో సహా రెండు నెలల బకాయిలతో సహా కలిపి మరీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో కూడా కొత్త పెన్షన్లు కూడా వచ్చే సంవత్సరం ఒక నాలుగు లక్షల మందికి ఇవ్వబోతా ఉన్నారు. ఈ నెల పన్నెండవ తేదీ స్పౌజ్ పెన్షన్లు ఒక డెబ్బై వేలు డెబ్బై ఒక్క వేలు రిలీజ్ చేశారు. ఇక మూడు సిలిండర్లు ప్రారంభమైంది. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కూడా అనుమతించిపోతా ఉన్నారు. అంటే మూడు పథకాలు ఆల్రెడీ పట్టాలెక్కాయి. ఇంకా తల్లికి వందనం ఇదొక పథకం కూడా ప్రారంభం కాబోతా ఉంది. అన్నదాత సుఖీభవ అంటే సూపర్ సిక్స్లో ఐదు పథకాలు ఇప్పటికే పట్టాలెక్కాయి. మిగిలిపోయిన పథకాలు ఆ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మహిళలకి మహాలక్ష్మి, ఈ రెండు పథకాలు మిగిలిపోయాయి. ఈ పథకాల గురించి అయితే మాత్రం కూటమి నాయకులు మాట్లాడడం లేదు. ఆ పథకాలు వాటిని వదిలేసుకోవడం దాదాపుగా. ఇప్పటికే ప్రభుత్వం పెద్ద ఎత్తున సర్వే చేసి ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజల అభిప్రాయాలను తీసుకుంటూ ఉంది. అయితే గతంలో ఏదైతే పథకాలకు అలవాటు పడిపోయి ఉన్నారో వాళ్ళంతా మాకు ఇంకా పథకాలు రావడం లేదు, డబ్బులు రావడం లేదు అనే అసంతృప్తితో ఉన్నా పెన్షన్దారులు మాత్రం హ్యాపీగా ఉన్నట్టు రిపోర్ట్లో తేల్తా ఉంది. అరవై మూడు లక్షల మంది పెన్షన్దారులకి ప్రతి నెల ఇంటికే తీసుకొచ్చి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఇక రేషన్ విషయంలో కూడా ప్రభుత్వం మూడు నెలల పాటు అధ్యయనం చేసి రేషన్ వెహికల్ ద్వారా కావాలన్నా మీరే వెళ్ళి డీలర్ దగ్గర తెచ్చుకుంటారా అని అడిగినప్పుడు అరవై తొమ్మిది శాతం మంది డీలర్ దగ్గర మేము వెళ్ళి తెచ్చుకుంటాము, డీలర్ దగ్గర అయితే మాకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు, వాహనం అది ఎప్పుడు వస్తుందో తెలియడం లేదు, వారు వచ్చి ఐదు నిమిషాల సేపు ఉండి వెళ్ళిపోతూ ఉన్నారు, మేము పనులకు వెళ్తా ఉన్నాం, ఉదయం వెళ్తే మేము వచ్చేది ఎప్పుడు సాయంత్రానికి వస్తున్నాం, తర్వాత ఆ వాహనం ఎక్కడుందో వెతుక్కోవడం మాకు సాధ్యం కావడం లేదు అని చెప్తాను. వాహనం ద్వారా రేషన్ ఇచ్చినప్పుడు ముప్పై శాతం మాత్రమే రేషన్ డెలివరీ జరిగింది.
మిగతా అంతా స్మగ్లింగ్ చేశారు. ఈ విషయం బయటపడింది. ఆ వాహనాలన్నీ తీసేశారు. డీలర్ ద్వారా రేషన్ తెచ్చుకోవచ్చు. అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు, దివ్యాంగులకి ఇంటికి తీసుకొచ్చి రేషన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరో రిఫార్మ్ కూడా రేషన్లో తీసుకురాబోతా ఉన్నారు. బియ్యం అవసరం లేదు అనుకునే లబ్ధిదారులకి ఇక నుంచి వంట నూనె సరుకులు ఇవ్వబోతా ఉన్నారు. నలుగురు కుటుంబ సభ్యులున్న ఏదైతే రేషన్ కార్డు ఉందో దానికి తొమ్మిది వందల ఇరవై రూపాయల విలువైన సరుకులు ప్రతి నెల ఇవ్వబోతా ఉన్నారు. ఎందుకంటే ఈ రేషన్ బియ్యం పది రూపాయలకి, పన్నెండు రూపాయలకి, పదిహేను రూపాయలకి మిల్లర్లకు అమ్ముకుంటున్నారు. మిల్లర్లు పాలిష్ చేసి స్మగ్లర్లకు అమ్ముతున్నారు. స్మగ్లర్లు కాకినాడ, కృష్ణపట్నం పోర్టు ద్వారా ఆఫ్రికాకి పంపించేస్తున్నారు. నూకల పేరుతో మంచి బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసి డెబ్బై ఆరు రూపాయలకి ఆఫ్రికాలో అమ్ముకుంటా ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కేజీ బియ్యం లబ్ధిదారులకు ఇవ్వడానికి నలభై ఆరు రూపాయలు ఖర్చు చేస్తా ఉంది. కేంద్రం రెండు లక్షల కోట్లు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక మూడు లక్షల కోట్లు, మొత్తం ఏటా ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈ రేషన్ బియ్యానికి, గోధుమలకి ఖర్చు చేస్తూ ఉన్నారు. అయితే అందులో తినేది సగం కూడా లేదు, వేస్ట్ ఎక్కువ పోతా ఉంది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ బియ్యం వద్దు అని ఎవరైతే అంటారో వారికి కూపన్స్ ఇచ్చి మిగతా సరుకులు ఏవైతే ఉన్నాయో అవి తీసుకునే అవకాశం కల్పించబోతా ఉన్నారు. దీని మీద ఇంకా తుది నిర్ణయం తీసుకోవాలి. ఇక ఏడాది పాలనలో రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రాజధానిని ట్రాక్లోకి తీసుకొచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలలకే మూడు రాజధానుల పేరుతో అమరావతిని శ్మశానం అని ఒకడు, అన్ని కంప చెట్లే ఇక్కడ ఏమి లేదని ఇంకొకడు, అమరావతి రాజధాని నుంచే పాలన సాగించి అమరావతి రైతుల మీద కేసులు పెట్టి దుమ్మెత్తి పోశారు. సరే, వేరే రాజధాని ఏదన్నా డెవలప్ చేశారంటే విశాఖ నగరానికి సమీపంలో ఋషికొండను శుభ్రంగా గుండుగొరిగి పన్నెండు ఎకరాల్లో ఐదు వందల యాభై కోట్లతో రాజభవనాలు నిర్మించారు. ఆ భవనాలను ఏం చేయాలనేది సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వానికి అర్థం కావడం లేదు. హోటల్గా మార్చడానికి సాధ్యం కాదు. అది ఒక్కొక్క రూము మూడు వేల చదరపు అడుగుల్లో ఉంది. ఇక దాన్ని ఏదైనా ఫంక్షన్స్కి ఇద్దామా, ఎవరు రారు. దాని కరెంటు బిల్లు మెయింటెనెన్స్ నెలకి పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తూ ఉంది. సరే, దాన్ని ఏం చేయాలనే దాని మీద తర్జన భర్జన పడతా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇక మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రెండు వేల పంతొమ్మిది దాకా, రెండు వేల ఇరవై నాలుగు దాకా పంతొమ్మిది నుంచి రాజధాని లేకుండా చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చింది, వెంటనే అమరావతి రైతులకు ఇవ్వాల్సిన బకాయిలన్నీ చెల్లించారు. అమరావతి రాజధానిలో వైసీపీ ప్రభుత్వం పెంచిన కంప బేగడానికి ముప్పై ఆరు కోట్లు ఖర్చు చేయాల్సి వచ్చింది. ఇక అమరావతి రాజధానిలో పాత టెండర్లు వదిలించుకోవడానికి నాలుగు నెలల సమయం పట్టింది.
టెండర్స్ పిలిచి అవి క్లోజ్ చేయలేదు కాబట్టి ఆ టెండర్స్ని ఒక లీగలైజ్గా దాన్ని క్లోజ్ చేయడానికి చాలా సమయం పట్టింది. కొత్తగా టెండర్స్ పిలిచారు. దాదాపుగా నలభై ఏడు వేల కోట్ల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. తాజాగా మరో మూడు వేల ఆరు వందల కోట్ల టెండర్స్ కూడా పనులు అప్పగించారు. అమరావతి రాజధాని రైతులకు ఇచ్చిన ఫ్లాట్స్ డెవలప్ చేసేందుకు అరవై వేల కోట్ల రూపాయలు వ్యయం చేయబోతా ఉన్నారు. రాబోయే మూడు సంవత్సరాల్లో ఇరవై తొమ్మిది గ్రామాల్లో అమరావతి రాజధాని పనులు పూర్తి చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. ఒకవైపు అమరావతి, మరొక వైపు పోలవరం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా పోలవరం పనుల్ని పడకేపించారు. అధికారంలోకి రాగానే కాంట్రాక్ట్ని మార్చడంతో కొత్త కాంట్రాక్టర్ని తీసుకొచ్చి పనులు అప్పగించేందుకు పద్దెనిమిది నెలల సమయం తీసుకున్నారు. ఈలోగా వరద వచ్చింది, డీవాల్ కొట్టుకుపోయింది. ఇదంతా మీ వల్లే జరిగింది అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం చెప్తా ఉంది. ఐదు సంవత్సరాల కాలం వెళ్ళబుచ్చారు. పర్సెంటా అర పర్సెంటా రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి గ్రావిటీ ద్వారా పోలవరం నీళ్లు ఇస్తామన్నవాడు ఎక్కడ పోయినాడు తెలియదు. పెద్ద పెద్ద అరుపులు తప్ప సాధించింది ఏం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం పనులు కూడా పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ప్రపంచంలోనే పేరెన్నికగన్న నిపుణుల్ని తీసుకొచ్చి, ఇంజనీర్స్ని తీసుకొచ్చి దగ్గరుండి పరిశీలన జరిపించి టెస్టులను చేపించి డీవాల్ నిర్మాణం జర్మనీ నుంచి తెప్పించిన అత్యాధునిక యంత్రాలతో డీవాల్ నిర్మాణం వేగంగా కొనసాగుతోంది. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరం పనులు మొత్తం పరిహారంతో సహా పూర్తి చేసేందుకు ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తూ ఉంది. ఒకవైపు పోలవరం, మరొకవైపు అమరావతితో పాటు రాష్ట్రానికి ఇప్పటికే తొమ్మిది లక్షల ఇరవై వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు. రాబోయే మూడు సంవత్సరాల్లో దీని ఫలాలు అందబోతా ఉన్నాయి. వీటి ద్వారా ఎనిమిది లక్షల మందికి ప్రైవేట్ జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక మెగా డిఎస్సి హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి హామీ కూడా అమలు జరుగుతూ ఉంది. రాబోయే రెండు రోజుల్లోనే పరీక్షలు కూడా ప్రారంభమవుతాయి. ఇక కూటమి ప్రభుత్వం హామీల్లో దాదాపుగా డెబ్బై ఐదు శాతం అమలు చేసింది. మరి ఒక రెండు మూడు హామీలు అయితే ఉన్నాయి. అవి ప్రస్తుతానికైతే అవి ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపించడం లేదు, బడ్జెట్ సపోర్ట్ చేయడం లేదు. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పెరిగితే వాటిని కూడా ట్రాక్లో పెట్టే అవకాశం ఉంది. ఏడాది పాలనపై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకుందో వారి పాలనపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ చేయండి. కూటమి ప్రభుత్వం యొక్క పాలన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.